అందరు భోంచేశారా? బాగుందా ఫుడ్? బాగాలేదని చెప్పండి, మనం కొడతా ఫస్ట్. Thank you. వాళ్ళకి మటుకు దండం పెట్టకండి ప్లీజ్, అదొకటి నా రిక్వెస్ట్. ఎందుకంటే అది ఓన్లీ మీ అమ్మగారికి, నాన్నగారికి, మీ గురుగారికి పెట్టండి. ఇంకా ఇంకా పైన దేవుడు పెట్టండి. నాకంత నాకంత నేను జస్ట్ మీతో పాటు మీ బ్రదర్ని. Okay, very good, very good. ఇలాగే బాగుండాలి, ఎలాగైనా హెల్తీగా అవ్వాలి. ఇంకా దేవుడు సేవ్ చేస్తున్నాను. Thank you so much. జాగ్రత్తగా మీరు హెల్మెట్ వేసుకొని మీరు హ్యాపీగా ఇంటికి వెళ్తే చాలు, అదే నా హ్యాపీనెస్. మీ అందరి సేఫ్టీ నాకు కూడా సేఫ్టీ. Okay, bye.